కాంగ్రెస్ గవర్నర్ ప్రసంగంలో పేరా పది నుంచి పంతొమ్మిది వరకు అధ్యక్ష వ్యవసాయం గురించి, వ్యవసాయం Telangana ఆర్థిక వ్యవస్థకు పునాది అనే టైటిల్ కింద అన్ని అబద్ధాలే చెప్పించింది అధ్యక్ష. రైతులందరికీ రుణమాఫీ అమలైనట్టుగా మరి ఎకరానికి పన్నెండు వేల చొప్పున రైతులకు పంట పెట్టుబడి సాయం చేస్తున్నట్టుగా రేవంత్ రెడ్డి గొప్పలు చెప్పుకుంది కదా అధ్యక్ష. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వాస్తవాలు మరి ఏంటో ఒకసారి మరి చర్చ చేయాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. కనీసం ఈ రాష్ట్రంలో రుణమాఫీ పేరు మీద దాదాపుగా నలభై రెండు వేల కోట్ల రూపాయలు అవసరం ఉంటే కేవలం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే వెచ్చించి దాదాపు నలభై శాతం మంది రైతులకు ఈరోజు రుణమాఫీ జరగకుండా రైతులంతా ఇబ్బంది పడతా ఉంటే వీళ్ళు మాత్రం ప్రసంగంలో వంద శాతం మేము రుణమాఫీ చేసినామని చెప్పుకునే ప్రయత్నం చేయడం అంటే ఇది నిజంగా సిగ్గు చేయడం చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష వీళ్ళు ఎకరానికి పదిహేను వేల పన్నెండు వేల రూపాయల చొప్పున రైతులకు పంట పెట్టుబడి సాయం చేస్తున్నట్టుగా చెప్పుకో ఉన్నారు కదా అధ్యక్ష. గతంలో వీళ్ళు ఇచ్చిన ప్రామిస్ ప్రకారం మరి ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి దాన్ని చివరికి పన్నెండు వేలు అని చెప్పి ఇప్పటి వరకు మరి మొన్న ఖరీఫ్లో ఇవ్వలేదు అధ్యక్ష, ఈరోజు రబీలో కూడా మరి ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు పూర్తిగా వాళ్ళు ఇవ్వలేని పరిస్థితి అధ్యక్ష. దానికోసం మరి భూములు తాకట్టు పెట్టి పదివేల కోట్ల రూపాయలు బాకీ తీసుకొచ్చి వాటన్నింటినీ కూడా తీసుకొచ్చి మేము కేవలం ఈ రైతు బంధు కోసం వాడతామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం అధ్యక్ష ఆ డబ్బులన్నీ గుత్తేదారులకు ఇచ్చుకొని ఈరోజు రైతులకు మోసం చేసిన మాట వాస్తవం కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు నేను ఒక్కనే కాదు అధ్యక్ష, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తిరిగేటువంటి నియోజకవర్గంలో కూడా వాళ్ళ రైతులు ఎదిరించేటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. వాళ్ళ మనసులో వాళ్ళకి తెలుసు అధ్యక్ష, వాళ్ళ బాధ వాళ్ళకి తెలుసు. వాళ్ళు కూడా గ్రామాల్లో వెళ్ళినప్పుడు రైతులు వాళ్ళని నిలదీస్తున్నారు అధ్యక్ష, తప్పకుండా నిలదీస్తారు అధ్యక్ష. వారికి మరి గతంలో ఉన్నటువంటి మరి ఖరీఫ్ కానీ మొన్న రబీ కానీ ఎన్నికలకు ముందు మీరు ఇచ్చినటువంటి పదివేలకి ఇంకా ఐదు వేలు కల్పిస్తామన్న అంశం కానీ అన్ని అంశంలో కూడా పూర్తిగా వైఫల్యం చెంది వారు కనీసం వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని తాకట్టు పెట్టి ఈ రోజు ఆ తాకట్టు పెట్టినటువంటి డబ్బుల్ని కూడా ఈ రోజు రైతులకు ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా రైతాంగాన్ని మోసం చేస్తా ఉన్నదో ఈ సభ ద్వారా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు.